మీ ముక్కు లావుగా వంకర టింకరగా ఉందా? ఇలా చేస్తే పర్ఫెక్ట్ అవుతుంది. ఎవరైనా ఒక వ్యక్తిని చూసినప్పుడు మీరు మొదటగా వారిలో చూసేదేమిటి? ఎవరైనా ఏం చూస్తారు? ముందుగా ముఖం చూస్తారు, అంతే కదా అంటారా? అయితే మీరు చెబుతోంది కరెక్టే. కానీ ముఖంలో ఎలాంటి లోపం లేకుండా అంతా సవ్యంగా ఉంటే అబ్బా ఎంత బాగున్నారో అనుకుంటారు. అదే ఏదో ఒక లోపం ఉంటే, ప్రధానంగా ముక్కునే తీసుకోండి, అది కొంచెం వంకర టింకరగా లేదంటే పెద్దగా ఉంటే అప్పుడు ఏమనుకుంటారు? అబ్బా అదేంటి అతని ముక్కు అలా ఉంది, ఆమె ముక్కు అంత పెద్దగా ఉందేంటి అని దాదాపుగా ఎవరైనా మనసులోనే అనేసుకుంటూ ఉంటారు. అయితే మీకు తెలుసా, ముఖానికి అందాన్ని తేవటంలో ముక్కు కూడా ప్రధాన పాత్ర పోషిస్తుందని? అవును, మీరు విన్నది కరెక్టే. ఈ క్రమంలో ముక్కును పర్ఫెక్ట్ షేప్లోకి తెచ్చుకోవాలంటే కింద చెప్పబడుతున్న సింపుల్ ఎక్సర్సైజ్లను ముక్కుతో చేయండి చాలు. దీంతో మీ ముక్కు చక్కని ఆకృతిని పొందుతుంది. ముక్కుకు రెండు వైపులా చూపుడు వేలుతో మర్దనా చేస్తూ ముక్కుతో గాలిని బయటకు బలంగా వదలాలి. ఈ క్రమంలో ఒక్కొక్కసారి ముక్కు కింద వైపు పక్క భాగంలోనూ మసాజ్ చేయవచ్చు. దీంతో మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ ఎక్సర్సైజ్ ను నిత్యం 10 సార్లు చేయాలి. ముక్కు చివరి భాగంపై చూపుడు వేలుతో ప్రెస్ చేసి అలాగే పట్టుకోవాలి. అనంతరం ముక్కును పెద్దదిగా చేస్తూ వేలిపై ఒత్తిడి కలిగించాలి. ఇలా చేయటం వల్ల ముక్కు చక్కని ఆకృతిని పొందుతుంది. నిత్యం దీన్ని 10 సార్లు చేసుకోవచ్చు. రెండు వేళ్లతో ముక్కును పట్టుకొని పైకి జరపాలి. అనంతరం చిన్నగా నవ్వాలి. దీంతో ముక్కు కండరాలు వృద్ధి చెందుతాయి. ముక్కు చక్కని షేప్ ను కూడా పొందుతుంది. దీన్ని రోజుకు 20 నుంచి 30 సార్లు చేస్తూ ఉండాలి. నేలపై పూర్తి విశ్రాంతి స్థితిలో కూర్చోవాలి. ముక్కు ఒక రంధ్రాన్ని వేలుతో మూసి మరొక రంధ్రంతో శ్వాస పీలుస్తూ ఉండాలి. అనంతరం శ్వాస పీల్చిన రంధ్రాన్ని మూసి, మూసి ఉన్న రంధ్రాన్ని తెరిచి శ్వాస వదలాలి. ఇలా రోజుకు కనీసం 30 సార్లు చేస్తూ ఉండాలి. దీంతో ముక్కు చక్కని ఆకృతిని సొంతం చేసుకుంటుంది. ఇప్పుడు చెప్పబోయే ఎక్సర్సైజ్ను రోజులో ఎన్నిసార్లైనా చేయొచ్చు. అదేంటంటే ముక్కును పైకి కిందకి గాని పక్కలకు గాని వేగంగా కదిలిస్తూ ఉండాలి. ఈ సమయంలో ముఖంలోని ఏ భాగాలు కదలకుండా చూసుకోవాలి. అయితే కొందరికి ఇది సాధ్యం కాదు, కానీ ప్రయత్నిస్తే మాత్రం చక్కటి ఫలితం ఉంటుంది. ముక్కు మొత్తాన్ని రోజుకు కనీసం 5 సార్లు మర్దనా చేయాలి. ప్రతి భాగాన్ని సున్నితంగా ప్రెస్ చేస్తూ వలయాకారంలో ఎక్సర్సైజ్ను చేస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల లావు ముక్కు కాస్త సన్నగా మారుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.